హాయ్, హలో, నమస్తే. Welcome to Sunitha గారి Sandeep creators. Please like, share, subscribe and comment. ఇక్కడ చూస్తున్నాం కదండి, ప్రతీదీ కూడా అంటే ధ్యానం చేస్తే ధ్యానం ద్వారా సర్వరోగ నివారణి, సత్య జ్ఞాన ప్రసాదిని, సకల భోగకారిణి ధ్యానం. శారీరక, మానసిక, సాంఘిక, ఆత్మపరమైన సమస్యలన్నిటికీ ధ్యానం ఒకటే శరణ్యం. ధ్యానం ద్వారా అద్భుతమైన ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకుంటాం. ఆత్మజ్ఞానాన్ని ఆచరించడం ద్వారా అద్భుతమైన సమస్యలన్నిటిని దూరం చేసుకుంటాం. మరి ఈరోజు ఒక అద్భుతమైన అనుభవం అంటే దాదాపు 3 సార్లు తనకున్న సమస్యలకు చనిపోవాలనుకున్న ఎన్నోసార్లు అంటే 3 సార్లు అటెంప్ట్ చేసి తను ధ్యానాన్ని తెలుసుకొని ఎలా ఆచరించి ఆ సమస్యల నుంచి బయటికి వచ్చాడో ఈ యొక్క బాబు మాటల్లో విందామండి. ఈ అబ్బాయి మాటల్లో అంటే యూత్ పిల్లలు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఎంతోమంది. అలాంటి వ్యక్తులకి తిను చాలా స్ఫూర్తిదాయకం. మాడుగుల జగన్నాథపురం నుంచి వినోద్ గారి యొక్క అనుభవం విందాం.
గుడికి వెళ్తున్నాం. సో చాలా ఇప్పుడు మా పిఎస్ఎం సార్ చెప్పారు, సార్ శివగణేష్ సార్ చెప్పారు. సో ఇవన్నీ మనం గుడికి వెళితే చాలా మంది ఈ రోజులో ఉన్నది సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, ఆరోగ్యపరమైన సమస్యలు అవ్వచ్చు. ఏవైనా ఫస్ట్ వస్తే దేవుడా నా కాదు కొంచెం చూడు అని ఆలోచనలో ఉన్న వాళ్ళు ఉన్నాం చాలా మంది. అంటే ఇక్కడ సమస్య అనేది క్రియేట్ చేసుకునేది మనమే, సమస్యని క్రియేట్ చేసుకునేది మనమే. సో ఇక్కడ ఏంటంటే నా వయసు చాలా 34 సంవత్సరాలు, కానీ నేను నాకొక్కడికే ప్రపంచంలో లేని సమస్యలన్నీ నాకే ఉన్నాయి అని అనుకున్న పరిస్థితిలో ఉండేవాడు ధ్యానంలో రాకముందు. సో నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ కూడా చాలా చిన్న సమస్య అయిపోయింది. ఎందువల్లంటే సమస్యను మనం చూస్తే పెద్దదిగా చూస్తే పెద్దది అవుతుంది, చిన్నదిగా చూస్తే చిన్నది అవుతుంది. అంబానీ అయినా మనిషే, మనము మనుషులమే. కానీ మనం ఏమనుకుంటామంటే లేదు లేదు అంబానీ గారు కోటీశ్వరుడు అయ్యారంటే ఆయన ముందు నుంచి చాలా ఇది ఉందని మనం చాలా మంది రాజకీయాలనే దేనికైనా సరే మనం చాలా టైం వేస్ట్ చేస్తాం. ఇప్పుడు మీరు మీ అందరికన్నా నేను చాలా చిన్నవాడిని. సో నేనేమంటున్నానంటే ఇక్కడ చాలా మంది ఈరోజు మొబైల్స్ వచ్చిన తర్వాత దాన్ని ఉపయోగించుకోవడం ఉంది, పాడు చేసుకోవడం కూడా ఉంది. అంటే మనం లెగిస్తే ముందు ముందు లేచి మొబైల్ లెగిసిన వెంటనే వాట్సాప్ స్టేటస్, ఓ మనం ఎంతమంది చూసేవారు, ఎంతమంది ఈ వీడియో చూసినప్పటికీ ఒక అరగంట మనం టైం కేటాయిస్తాం. కానీ మనం లెగిసి లెగిగానే ఫస్ట్ ఫస్ట్ మైండ్ రిలాక్సేషన్కి అయినా సరే దేనికైనా సరే ఎంత ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తం లేచినా సరే మనం ధ్యానం చేయడం మొదలు పెడితే సర్వరోగ నివారణి, సర్వరోగ అన్నిటికీ సమస్యలకు అన్నిటికీ క్లియర్ అవ్వడం జరుగుతుందండి. అంటే నీ ఈ రోజు ఎంత అల్టిమేట్గా నేను ధ్యానానికి వచ్చిన తర్వాత నేను ఎందువల్ల వచ్చింది కూడా తెలియాలి. అంటే చాలా మంది గత జన్మలో దీని వల్ల కూడా వస్తారు, బట్ కొంతమంది సమస్యల వల్ల కూడా ధ్యానంలోకి వచ్చేవాళ్ళు ఉన్నాం. అంటే నేను ఈ రోజు వచ్చింది కూడా నేను చాలా అతిపెద్ద సమస్య వచ్చినప్పుడే. అంటే నేను వచ్చేటప్పటికి నేను మెడికల్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలా మంది మెడికల్లో అయితే ఓ ఇంకేం బోల్డు సంపాదించవచ్చు, కోవిడ్ తర్వాత కూడా బీభత్సంగా సంపాదించాలన్న రీతిలో కూడా జరిగాయి. బట్ నేను వచ్చిన తర్వాత ఒక 2 రిటైల్స్ పెట్టిన తర్వాత ఇప్పటికీ నాకు మెడికల్ హోల్సేల్ రన్ అవుతుంది. బట్ 2 రిటైల్స్ కూడా లాస్ అవ్వడం జరిగింది. సో అప్పుడు నాకు లీస్ట్గా ఈరోజు ఒక 45 lakhs అప్పు. బట్ మా నాన్నగారు రీజనల్ I హాస్పిటల్లోని ఆయన సీనియర్ అసిస్టెంట్, మా బ్రదర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. బట్ అయినా సరే మా నాన్నగారు రీజనల్ ఐ హాస్పిటల్ నేను ఈరోజు మెడిటేట్ రావడానికి అయితే మా నాన్నగారు గురువు మాకు. అంటే నన్ను ఇంట్రడ్యూస్ చేసింది. అంటే నేను పరిస్థితులు బాగోలేనప్పుడు నేను ఉండేది వేపకుంట దగ్గర కృష్ణరాయపురం అండి, అంటే బ్రహ్మశ్రీ పిరమిడ్ దగ్గర అనమాట. అయితే మా నాన్నగారు పాపం రోజు మెడిటేషన్కి వెళ్ళి రావడం అన్నీ జరుగుతున్నప్పటికీ ఆయన తెల్లవారు లేస్తే పిఎంసి మన పత్రిక గారి వీడియో పక్కన పెట్టేవారు. నేను తెల్లవారు లేచినప్పుడు అంటే అప్పుడు నేను సమస్యలో ఉన్నప్పుడు ఏదైనా చిరాగ్గానే ఉండేది. మీకేం పని పోవట్లేదంటే మీరు మెడిటేషన్కి వెళ్ళి వస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అన్న దీంట్లో ఉండి నాన్ వెజ్ కూడా మానలేని పరిస్థితిలో ఉండేటప్పుడు చేసి నేను 3 టైమ్స్ సూసైడ్ వరకు వెళ్ళి వచ్చాను. అంటే మెడికల్లో కదా, స్లీపింగ్ టాబ్లెట్స్ ఎవరిని అడగవలసిన పర్లేదు, మా చేతిలో ఉన్నాయి కదా. సో అలాగా నేను థర్డ్ టైం చేసేటప్పటికి పూర్తి అప్స్టైజ్. అంటే నేను ఎప్పుడు ఉదయం లేస్తే ఇంట్లో ఉండేవాడిని కాదు. అటువంటిది నేను ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు పడుకోనే ఉన్నాను. అంటే మా నాన్నగారు మెడికల్ కాబట్టి రాత్రి 1 గంట నా పక్కన వచ్చి కూర్చున్నాను. ఇదేదో జరిగింది కథ మొత్తానికి అయితే లెగలేదని అంటే అనే ఉద్దేశం మీద పక్కన కూర్చున్నాను. నేను లెగిసినప్పుడు 1 గంట అయింది, నేను కూర్చున్నాను నా పక్కన. అంటే తండ్రి కదా మరి కొడుకు అన్న దీని మీద. అయితే కాకపోతే ఆయన ఆల్రెడీ మెడిటేటర్గా ఉన్నాడు కాబట్టి దాన్ని ఆకృతిగా తీసుకోకుండా నేను ఏదో మనం ఇచ్చేద్దాం అనే ఉద్దేశం మీద ఆయన ఉండటం వల్ల ఆ రోజు సెప్టెంబర్ 29 ఇప్పుడు దీనికైతే అప్పటికి నేను లెగిసినప్పటికీ సరే కొంచెం చెప్పేసి భోజనం చేయమన్నారు, పడుకోమన్నారు. తెల్లవారు 6 గంటలు లేచాను. మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి మన ధ్యాన జాగృతి బుక్ ఒకటి పక్కన పెట్టి వెళ్ళిపోయాను. నువ్వు ఇది చదువు, ఇది చదివిన తర్వాత నువ్వు ధ్యానంలో రావాలో వద్దని నువ్వు డిసైడ్ చేసుకో. నేను తండ్రిగా నేను ఏదో ప్రెజర్ పెడుతున్నాను ఇదే అని అనుకుంటే ఆ రోజు నేను చదివిన బుక్ ఉదయం నుంచి రాత్రి వరకు చదివిన స్టోరీ ఏంటంటే పైలట్ బాబా గారి స్టోరీ చదివాను. సో ఆ స్టోరీ చదివిన తర్వాత నేను మరుసటి రోజు బ్రహ్మర్షి పిరమిడ్ కంటిన్యూగా వెళ్ళడం, daily morning 3 hours, evening 6 hours, sorry 3 hours, 41 days కంటిన్యూగా చేయడం. చేసినప్పటి నుంచి కూడా అంటే మనం ధ్యానంలో రాకముందు ఏమనుకున్నంటే అప్పు ఇచ్చేటప్పుడు దేవుడు అవుతాడు, డబ్బులు అడిగేటప్పుడు రాక్షసు అవుతాడు, అంతే కదండి. కానీ అది ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే అప్పు ఇచ్చినవాడు దేవుడే, మనం ఇచ్చినవాడు కూడా మళ్ళీ దేవుడు అవ్వాలి.
అప్పుడే మనం కర్మలైనా క్లియర్ అవుతాయి, మనం ఇచ్చిన ఇవైనా సరే క్లియర్ అవుతాయి. సో అప్పుడు నేను జరిగింది ఏంటంటే ఆలోచించుకుంది ఏంటంటే ఒకటే 41 డేస్ కూడా ధ్యానంలో తెలుసుకుంది అదే. అప్పుడు వాళ్ళందరికీ కూడా నా సమస్యను అంతా వివరించడం జరిగింది. అప్పుడు వాళ్ళందరూ కూడా వినడం ఆలకించడం కూడా జరిగింది. అంటే ధ్యానానికి ఉన్న పవర్ ఎనర్జీ అంత ఉంది. ధ్యానంలో రాకముందు నాకు నేను డబ్బులు తీసుకున్నప్పుడు సరే నేను ఎవరో ఎలా జరుగుతుంది తర్వాత చూసుకుంటాను అన్న మాటలు దీన్ని తర్వాత నేను అందరికీ క్షమాపణ చెప్పడం జరిగింది. అంటే ఈ రోజు నేను ఇంత ఆర్ట్ఫుల్గా నేను చేస్తున్నాను అనేసి అంటే మా ఫ్యామిలీలో కూడా తిట్టి ఈడేటి బిజినెస్ పక్కన సరే ఇప్పుడు ఉన్న పనులు కూడా మానేసి మాట్లాడితే శాకాహారాలు కానీ పరిగెడుతున్నాడు, పిరమిడ్లు కానీ పరిగెడుతున్నాడు, ఇది పరిగెడుతున్నాడు అనేసి. కానీ దీంట్లో ఎంత రుచి ఉందో అనుభవించిన వాడికే తెలుస్తుంది. అంటే ఈ రోజు నేను సంవత్సరంన్నరలో ఎంత అనుభవం లేకుండా 41 డేస్ చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్న పిరమిడ్లన్నీ తిరగడం జరిగింది. విజయనగరం అని, బెంగళూరు అని, మన హైదరాబాద్ అని, విజయవాడ అని అన్ని పిరమిడ్లు తిరిగాను. అంటే ఒక్కొక్క పిరమిడ్ దగ్గర ఒక్కొక్క ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. అలాగే రీసెంట్గా ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి పిరమిడ్ల కన్స్ట్రక్షన్ కూడా చేయడం స్టార్ట్ చేశాను. అంటే 4 పిరమిడ్లు అటు సైడ్ కట్టాం, మన నాయుడు తోట, అలాగే వేపకుంట ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే మీరు పూజలు ఒకవేళ మీరు మొదటి నుంచి అలవాటు ఉంది కాబట్టి అంత బేగా ఎవరు ఇదవ్వలేము. బట్ మనకి శాకాహారం అనుభూతి ఫస్ట్ యాంటీయే జరుగుతుంది మన ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా సరే. కానీ మీరు ఇంట్లో కూడా మీ ఎనర్జీ కూడా మీరు ముందు పాజిటివ్ మైండ్తో ఉండడం స్టార్ట్ చేయాలి. మీరు ఎందుకని నేను అంటున్నానంటే మీరు ఎప్పుడైనా సరే ఓకే నేను ఈరోజు నేను శాకాహారిని, నాతో పాటు మిగతా కూడా శాకాహారులు అవ్వాలి. ఫస్ట్ ఫస్ట్ ధ్యానం అనేది అంతో తర్వాత శాకాహారం కూడా అంతే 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 ఇంపార్టెంట్. నేను వారంలో 5 రోజులు నేను నాన్ వెజ్ లేకపోతే తినేవాడిని కాదు, కంచం బయట తీసేవాడిని, అంత కోపం ఉండేది. ఈరోజు మా మేనత్తలు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి తెలుసు నా హిస్టరీ ఏంటని. అంటే కొన్ని నేను క్రియేట్ చేసి మాట్లాడడానికి అయినా సరే వాళ్ళ ఎప్పటి నుంచో ధ్యానంలో ఉన్నారు. సో అటువంటిది ఈరోజు నేను చెప్పేది ఏంటంటే అందరూ ధ్యానం సర్వరోగ నివారణ కాబట్టి ధ్యానాన్ని ఎంత వీలైతే మాటలు తగ్గించండి, ఖాళీ దొరికినప్పుడు ధ్యానం చేయండి, ఖాళీ దొరికినప్పుడు ధ్యానాన్ని పెంచండి. మీరు ఆ ధ్యానాన్ని పెంచడం వల్ల ఏమవుతుందంటే మీలో శూన్యస్థితికి మీరు రావడం జరుగుతుంది, మీకంటే ఒక ఆలోచన విధానం మారుతుంది. ఇప్పుడు ఒక మన బాడీలో ఒక షుగర్ వచ్చింది అనేసి అంటే అది ఎవరో తేలేదు, మనం తెచ్చుకున్నాం. మరి దాన్ని తగ్గించుకునే శక్తి కూడా మనలోనే కదా ఉంది. ఇప్పుడు మన శివగణేష్ సార్ చెప్పినట్టు అంటే మనలోనే జీవుడే దేవుడు, దేహమే దేవాలయం అయినప్పుడు మనలో ఉన్న శక్తి ఎందుకు లేదు అంటే మనలో ముందు థాట్ మారాలి. ఆ థాట్ ఏంటి? ఓకే నాకు తగ్గిపోతుంది అని మనం ఎప్పుడు ఫిక్స్ అయ్యామో బాడీలో అన్ని సమస్యలు తీరిపోతాయి. ట్యాబ్లెట్ అనేది no tablet, no medicine, life long నేను చనిపోయే వరకు అనేది అంటే శాకాహారాలు పెరగాలి, పిరమిడ్లు రావడం జరగాలి. మనం ధ్యానాన్ని ఎంతమందిని ఇంట్రడ్యూస్ చేస్తే మనలో ఉన్న కర్మలు అంత తగ్గుతాయి.
ఇదండి ఇప్పటి వరకు నేను చెప్పిన హిస్టరీ. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మా కస్బా జగన్నాథపురం సొంతూరు. అయితే అక్కడ 15వ తారీఖుని సృష్టి పిరమిడ్ ధ్యాన కేంద్రం అనేది ఓపెన్ చేస్తున్నాం. మా ఇంట్లోనే సెంటర్ పెడుతున్నాము. సో మీకేసారి ఫ్యామిలీ అందరూ వస్తున్నారు. సో మీరందరూ కూడా రావాలి. అక్కడ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుందండి. సాయంత్రం.